Hi friends, good evening. ఈ వీడియోలో మనము నిన్న హైదరాబాద్ సబర్బన్ ఏరియా, అంటే హైదరాబాద్లో భాగమే అది, మహేశ్వరంలో జిల్లా పరిషత్ హై స్కూల్, ప్రభుత్వ జిల్లా పరిషత్ హై స్కూల్లో గెజిటెడ్ హెడ్ మాస్టర్గా పనిచేస్తున్న రాములు గారని ఎస్సీ మాదిగ కులానికి చెందిన ఒక హెడ్ మాస్టర్ గారిని, ఆయన మీద ఈ అయ్యప్ప స్వాములు అని చెప్పుకుంటున్న వాళ్ళు ఇంకా ఇతరులు కొంతమంది మనము ఆ వీడియో చూస్తూ ఉంటే ఒక విధంగా దాడి చేసినట్టుగా చేసి ఆయన చేత అదే స్కూల్లో నైన్త్ క్లాస్ చదువుతున్న ఒక అయ్యప్ప మాల వేసుకున్న విద్యార్థికి ఆయన ఆ విద్యార్థికి కాలు మొక్కించటం హెడ్ మాస్టర్ చేత అది చూస్తూ ఉంటే మనము ఈ అయ్యప్పలు ఈ మధ్యకాలంలో మొన్న అంతకుముందు గత సంవత్సరము ఈ బైరి నరేష్ను ఏదో కామెంట్ చేశాడని చెప్పేసి అతన్ని ఫిజికల్గా ఆల్మోస్ట్ అతన్ని అంతమొందించాలన్న లెవెల్లో ప్రయత్నం చేయటం జరిగింది. మనం అందరూ ఈవెన్ జైల్లో కూడా కొట్టడానికి ప్రయత్నం చేశారు. తర్వాత మన ఈ ఈ ఆర్టీసీ డ్రైవర్లు కొంతమంది మాల వేసుకున్నారు. ఆర్టీసీ రూల్స్ ప్రకారం ఎవరైనా డ్యూటీ ఎక్కేప్పుడు ఆయన ఏ మాలలో ఉన్నాడనేది వాళ్ళకు అనవసరం, ఏ మాలలో ఉన్నాడనేది వాళ్ళకు అనవసరం, ఏ మతంలో ఉన్నారనేది అంతకంటే అనవసరం. చట్టం ప్రకారం డ్యూటీ ఎక్కే వాళ్ళకు ఈ మనకు బ్రీతింగ్ టెస్ట్ చేయటం అనేది అది చట్టం, వాళ్ళ రూల్. సో మా వారి చేత, మా ayyappa swamy చేత చేయించారు, మాకు అవమానం చేశారని అక్కడ ధర్నాలు చేశారు. అలాగే చాలా చోట్ల ఈ మధ్యకాలంలో వీళ్ళు అసలు ayyappa deekshaలో ఉన్న ఆ ఆ కరుణ, ప్రేమ, దాని తర్వాత కోపము పూర్తిగా అణుచుకోవటము, కామం అణుచుకోవటము. సో ఎవరైనా కోపడినా కూడా మనము దాన్ని సామ సామ సౌమ్యంగా తీసుకోవటం, ఇలాంటివి ఈ అయ్యప్ప స్వాములు మనకు పాతకాలంలో అయ్యప్ప స్వాములు చేసేవారు. ఇప్పుడు వీళ్ళు దానికి విరుద్ధంగా పూర్తిగా మనకు వీధులలో మనకు ఎలాగైతే మనకు ఏదన్నా ఘర్షణ జరిగితే కొట్లాడుకుంటారో ఆ రకంగా ప్రస్తుతం అయ్యప్ప స్వాములు వాళ్ళ సమాజం ఈ రకమైన మన సంఘటనలకు వాళ్ళు అందులో వాళ్ళ వాళ్ళు భాగస్వాములు కావటం అనేది చాలా బాధాకరం. అది ayyappa deekshaకే అది ఒక మాయన మచ్చ.
ఒక పిల్లోడిని ఆయన కాలు తగిలిందని, కాలు తగిలితే క్షమాపణ అడగవచ్చు, తప్పేం లేదు అంతవరకు. దానికి ఎవరో ఒకరో ఇద్దరు వచ్చి ఏం సార్ ఇలా జరిగిందని, దానికి మీరంతా గుంపులు గుంపులుగా వచ్చేసి మళ్ళా జై శ్రీరామ్ అనుకుంటా, జై శ్రీరాముడు ఇలాంటివన్నీ చేయమని చెప్పాడా? సో ఇది దీన్ని మనకు ప్రభుత్వము అండ్ కోర్టులు దీని గురించి ఒక సమగ్రమైన చట్టం కానీ లేకపోతే రూలింగ్ కానీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు డ్యూటీ ఎక్కే డ్రైవర్కు ఆయనకు బ్రీతింగ్ టెస్ట్ చేయటం అనేది ఆర్టీసీలో రూలు. మా ayyappa mala వేసుకున్నాడు కాబట్టి మీరు చేయకూడదని అంటే ఎట్లా? తర్వాత ఈ ఈ పిల్లలు పెద్దలు ఎవరైతే ఉద్యోగంలో ఉన్నారో, స్కూళ్ళలో చదువుకున్నారు, కాలేజీ చదువుకున్నారో, వీళ్ళ డ్రెస్ కోడ్ గురించి కూడా ప్రభుత్వం కానీ కోర్టు కానీ సరైన నిర్ణయం తీసుకోవాలి. సో యూనిఫామ్ కోడ్ మెయింటైన్ చేస్తున్నప్పుడు వీళ్ళు యూనిఫామ్ లేకుండా వచ్చి నేను ayyappa mala వేసుకున్నాను కాబట్టి నువ్వు నన్ను అలో చేయాలంటే అక్కడ వాళ్ళు సిస్టమేటిక్గా ఫాలో అవుతున్న వాళ్ళు ఆ హెడ్ మాస్టర్ ప్రిన్సిపల్ దాన్ని అబ్జెక్షన్ పెడితే ఆమె మీద వీళ్ళంతా దొమ్మిగా వెళ్తున్నారు. ఇది ఇది సరైన పద్ధతి కాదు. అయ్య ayyappa deekshaకే, ayyappa సూత్రాలకు, ఆయన చెప్పిన వాటికి పూర్తిగా ఇది విరుద్ధం. మీరు కోపాన్ని అణుచుకోకుండా మీరు దౌర్జన్యం మీరు చూపిస్తూ ఉంటే మరి దానికి మాల వేసుకుంటే అర్థమేముంది? దీని మీద ఈ ప్రభుత్వము, కోర్టులు ఒక సరైన ఒక నిర్ణయం తీసుకోకపోతే రానున్న కాలంలో ఇంకా ఇది కాంప్లికేషన్స్ తలెత్తే అవకాశం ఉంది. దయచేసి దీని మీద త్వరగా స్పందించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. తర్వాత ఆ హెడ్ మాస్టర్ గారు ఎవరైతే అక్కడ ఉన్నారో ఆ స్కూల్లో ఆయన పనిచేయటము ఆయనకు అవమానకరం. ఆయన్ను వేరే స్కూల్కి పంపించండి. తర్వాత ఈ అందులో ఎవరైతే ఈ ఈ మొత్తము ఆయన మీద దాడి చేయడానికి వచ్చారో వాళ్ళ మీద చట్టపరమైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది పోలీస్ యంత్రాంగం. లేకపోతే ఇది ఇంకా మితిమీరిపోతుంది. వాళ్ళు ayyappa mala వేసుకున్నంత మాత్రం చట్టానికి చట్టానికి మించి ఏం కాదు. They are part of the చట్టానికి అతీతులు కాదు, అది గమనించాలి. సో ayyappa mala వేసుకున్నారు కాబట్టి నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తానంటే కుదరదు. ఇది ప్రభుత్వము, ఈ కోర్టులు, పోలీస్ యంత్రాంగము గ గమనించగలరని విజ్ఞప్తి చేస్తున్నాను.